Hi, how are you? Welcome to my channel Nagendra Vepuri. So తమ్నైల్లో చూసినట్లుగా 10 habits of highly confident people గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో దానికంటే ముందుగా మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారని తలుస్తున్నాను. చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. కంటిన్యూ చేద్దాం. కాన్ఫిడెంట్ పీపుల్ అంటే తమ మీద తమకు నమ్మకం ఉన్నవాళ్ళు, yes I can do it అని విజేతలు వీళ్ళంతా కూడా. ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉన్నారో, తమ మీద నమ్మకాన్ని కలిగి ఉన్నారో వాళ్ళంతా కూడా విజయానికి చేరువలో ఉంటారు, విజయం సాధిస్తారు. ఏ రకమైన అనుమానాలు వాళ్ళకి ఉండవు. సో వాళ్ళకుండే ఒక 10 ముఖ్యమైన అలవాట్ల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం అనుకుంటున్నాం. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏంటి, ఇప్పుడు ఒక కాన్ఫిడెంట్ పర్సన్ అనేవాడు ఏ విధంగా బిహేవ్ చేస్తాడు? First of all they maintain eye contact. అంటే ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయాలి. మీకు ఫిజికల్ ఆస్పెక్ట్స్ అప్పుడు చెప్పాను, పీబీఐ ఫార్ములాలో ఫస్ట్ ఫిజికల్ ఆస్పెక్ట్స్ అప్పుడు ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయాలి అని. Our eyes are the best communicators. మన కళ్ళు చూసి మనం ఏమిటి ఫీల్ అవుతున్నామో ఎదుటి వాళ్ళు చెప్పగలుగుతారు. అలాగే ఎదుటి వాళ్ళ కళ్ళు చూసి మనం ఫీల్ అవ్వగలుగుతాం, నమ్మగలుగుతాం. వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా, ధైర్యంగా చెప్తున్నారా భయపడుతూ చెప్తున్నారా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో మీరు ఏదైనా మనం చూస్తే వాళ్ళు నేరస్తుల్ని మాట్లాడేటప్పుడు ఎవడన్నా క్రిమినల్ అనుమానితుల్ని వాడు కళ్ళలో చూసి మాట్లాడతాడు police. I have given some services to the police department also. So అక్కడ పరిస్థితి ఏమిటంటే ఎదుటివాడి కళ్ళలో చూసి మాట్లాడటం వల్ల అది తెలిసిపోతుంది అవతల వాడు ఏ విధమైన స్థితిలో ఉన్నాడు అనేది. నేరం చేసిన వాడు కళ్ళెత్తి మాట్లాడలేడు, నేల చూపులు చూస్తాడు, వాడి కళ్ళల్లో భయం వ్యక్తం అవుతుంది. ధైర్యంగా ఉండేవాడు వాడు నిరపరాధి తెలిసిపోతాడు, వాడు కాన్ఫిడెంట్గా ఉంటాడు. సో కాన్ఫిడెంట్ పీపుల్ యొక్క లుక్స్ అలా ఉంటాయి. They maintain eye contact. That's point number 1. Next, they speak with steady and calm voice. కాన్ఫిడెంట్గా ఉండేవాడు ఎప్పుడు కూడా తడబడుతూ మాట్లాడ్డు, నంగిలాగా మాట్లాడ్డు, ఓకే, అస్పష్టంగా మాట్లాడ్డు, స్పష్టంగా తను చెప్పదలుచుకున్నది క్లారిటీతో చెప్పగలుగుతాడు. That is the main reason for confidence. Okay, we can decide that he has the person, he has the confidence అనేది మనకు అర్థమైపోతుంది. సో వాడు స్టడీగా కామ్ వాయిస్తో మాట్లాడతాడు, అర్థమయ్యేలాగా ఉంటుంది ఎదుటి వాళ్ళకి. Next, they don't feel the need to brag. అంటే ఊరికే బడాయి కబుర్లు చెప్పుకునే అవసరం వాళ్ళు ఫీల్ అవ్వరు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. లేనిపోని గొప్పలు చెప్పుకుంటూ వడలాగా ఇదిలాగా మా తాత ఇది, మా నాన్న ఇది, ఇలాంటివి చెప్పుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు. వీళ్ళు నిక్కచ్చి విజేతలు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా టు the point మాట్లాడగలుగుతారు. They listen more than they speak. ఇది అనదర్ క్వాలిటీ. కొంతమంది ఎప్పుడు ఊరికి లొడలొడ వాగుతూ ఉంటారు. వాళ్ళు వాగేది దాంట్లో క్వాలిటీ ఉండదు. ఎంత ఎక్కువ మాట్లాడితే అన్ని తప్పులు ఉంటాయి అందులో. సో వాళ్ళు ఎక్కువ మాట్లాడే కొద్దీ వాళ్ళ యొక్క అస్పష్టత, వాళ్ళ అజ్ఞానం అన్ని బయటపడిపోతాయి. ఈ కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా they are more listeners than the speakers. వాళ్ళకి తమకు ఎందుకంటే వినడం వల్ల ప్రయోజనం ఏంటంటే ఎదుటి వ్యక్తిలో ఉన్న నాలెడ్జ్ మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది, మనం నేర్చుకుంటాం అతను చెప్తున్న అంశంలో. అదే మాట్లాడేవాడు తన దగ్గర ఉన్న నాలెడ్జ్ని వ్యక్తం చేస్తున్నాడు. ఈ నాలెడ్జ్ సక్రమంగా ఉంటే మంచిదే, గౌరవించబడతాడు. ఇది సరిగా లేనప్పుడు ఎదుటి వాళ్ళు చీకొడతారు. కాబట్టి ఈ కాన్ఫిడెంట్ పీపుల్ ఎప్పుడు కూడా they listen more than they speak. ఎక్కువగా వింటారు. వినడం వల్ల వాళ్ళ జ్ఞానం వృద్ధి చెందుతుంది, ఎదుటివాడి పట్ల ప్రత్యేకమైన డెసిషన్ తీసుకోగలుగుతారు. They aren't afraid to say I don't know. I don't know అని చెప్పడానికి వాళ్ళు భయపడరు. ఇప్పుడు కొంతమంది యాక్టింగ్ చేస్తారు, వాళ్ళకి తెలియకపోయినా ఏదో తెలిసినట్లుగా మేధావుల్లాగా పోజు కొడతారు. వాళ్ళు కాదు కాన్ఫిడెంట్ పీపుల్ అంటే. నాకు తెలియకపోతే yes I don't know, I'm sorry, can you please explain me అని అడిగే దమ్ము ధైర్యం ఉంటుంది కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళకి. సో వాళ్ళకి ఒకవేళ తెలియకపోతే I'm sorry I don't know అని చెప్పేస్తారు. Next, they don't need validation from others. అంటే ఎదుటి వాళ్ళు కూడా ఇతను చెప్పిన దాన్ని ఓ కొట్టాలి, తానా అంటే తందానా అనాలి, ఇలా వీళ్ళు మెచ్చుకోలు, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళు. వాళ్ళకి అవసరం లేదు అదంతా కూడా. ఇప్పుడు కొంతమంది అసమర్థులే పక్కవాడు కూడా బాజాలు కొట్టి వీడిని గాలిలోకి లేపుతుంటే ఆనందపడుతూ ఉంటాడు. కాన్ఫిడెంట్ పీపుల్ విజేతలు వాళ్ళు ఖచ్చితత్వం పాటిస్తారు కాబట్టి వాళ్ళకి ఈ అనవసరమైన వ్యాఖ్యానం కానీ వాళ్ళకి పొగడ్తలు కానీ అవసరం లేదు. They don't like it. And they embrace challenges and failures. ఏదైనా ఛాలెంజ్ తీసుకోవాలన్నా అండ్ ఏదైనా ఒక ఫెయిల్యూర్ వస్తే యాక్సెప్ట్ చేయాలన్నా వాళ్ళు ఏమి సంశయించరు. ఒక ఛాలెంజ్ వచ్చిందంటే they accept readily and they go to face it. అలాగే ఒక ఫెయిల్యూర్ వచ్చిందంటే కూడా అదే టీవీగా అదే దర్పంతో ఫెయిల్యూర్ని కూడా యాక్సెప్ట్ చేస్తారు. మీరు ఇప్పుడు టెన్నిస్ ఆడేవాళ్ళని అది చూడండి, గేమ్స్లో ఓడిపోయిన తర్వాత కూడా వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆల్ the best అని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు, కంగ్రాచులేషన్స్ అని. అంటే ఆ స్పిరిట్ ఉండాలి. ఆ కాన్ఫిడెంట్ పీపుల్కి అటువంటి స్పిరిట్ ఉంటుంది. మామూలు వాళ్ళు ఈర్ష్య అసూయలతో కొట్టుకుపోతుంటారు, వాళ్ళు బెంగటేసుకుని ఎదుటి వాళ్ళని తిట్టుకుంటుంటారు ఈ ఓడిపోతే. కాన్ఫిడెంట్ పీపుల్ది అది ఆ లక్షణం అది కాదు. Next, they practice active listening. ఎక్కువగా వినడానికి ఇష్టపడుతూ ఉంటారు ఈ కాన్ఫిడెంట్ పీపుల్ అనేది. ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా అదే. నెట్వర్క్ స్ట్రాటజికల్లీ స్ట్రాటజీస్. నేను మీకు సక్సెస్ ప్రిన్సిపల్స్లో త్రీ ఎస్ ఫార్ములాలో చెప్పాను. First S stands for self analysis, second S stands for situation analysis and third S stands for strategies అని. ఎప్పుడు కూడా విజేతలైన వాళ్ళు ప్రతి సందర్భాన్ని కూడా ఏ విధంగా మనం ఆబ్జెక్టివ్కి రిలేట్ అవుతుంది అనే దాన్ని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, దాన్ని వినియోగించుకుంటూ ఉంటారు, తగిన వ్యూహం రూపొందించుకుంటూ ఉంటారు ప్రతి సందర్భంలోనూ కూడా. So that is their best strategy to win in any situation for any they by accepting any kind of challenge. So and they reflect and adjust. అవసరమైతే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు రాజీ పడతారు, అంగీకరిస్తారు, ఓటమిని అంగీకరిస్తారు, ఎదుటి వాళ్ళని అవసరమైతే వాళ్ళకి హెల్ప్ చేస్తారు, వాళ్ళ శత్రువైనా కూడా ఓకే. అంటే ఆ టీమ్ స్పిరిట్ అలాంటిది. సో కాన్ఫిడెంట్ పీపుల్కి ఉండే లక్షణాలన్నీ ఇలా ఉంటాయన్నమాట. ఓకే, చాలా హుందాగా బిహేవ్ చేస్తారు, ఒక ధైర్యంగా ఉంటారు, స్పష్టత ఉంటుంది వాళ్ళ మాటల్లో, వాళ్ళు ఎక్కువ వింటారు, ఎక్కువ సలహాలు స్వీకరిస్తారు. సో ప్రతి వాళ్ళకి వాళ్ళు ఒక రెస్పెక్ట్ ఇచ్చి ప్రతి వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. అందుకని వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్ అవుతారు. So this is all about this. Okay, ఈ వీడియోని ఇంతవరకు విన్నందుకు ధన్యవాదాలు. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు రావడానికి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.